ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం సేవా సుపరిపాలనే మంత్రంగా దేశంలో పరివర్తన కోసం నిరంతరం కృషి చేస్తోంది. సేవా పర్వ్ సిరీస్లో భాగంగా మోదీ ప్రభుత్వం అంతరిక్ష రంగాన్ని కొత్త శిఖరాలకు చేర్చిన తీరుపై ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హయాంలో దేశ అంతరిక్ష విజయాలు గగనతలానికి చేరాయి. ఈ ఏడాది జాతీయ అంతరిక్ష దినోత్సవం నాడు ప్రధాని మోదీ చెప్పినట్లుగా అంతరిక్ష రంగంలో ఒక్కొక్కటిగా మైలురాళ్లను అధిగమించడం ఇప్పుడు దేశ గుర్తింపులో భాగమైంది.
स्पेस सेक्टर में एक के बाद एक नए माइलस्टोन गढ़ना, ये भारत और भारत के वैज्ञानिकों का स्वभाव बन गया है। भारत पहला ऐसा देश बना था जिसने चंद्रमा के साउथ पोल पर पहुंचने का इतिहास रचा।
సెమీ క్రయోజనిక్ ఇంజన్లు, ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ లాంటి కీలక అంతరిక్ష పరిజ్ఞానాలలో ఎంతో వృద్ధి చోటు చేసుకుంది. అంతరిక్షంలో డాకింగ్, అన్డాకింగ్ సామర్థ్యం సాధించిన నాలుగవ దేశంగా ఇటీవలే ఆవిర్భవించింది. గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా విజయవంతమైన అంతరిక్ష ప్రయాణం మొదటి మానవ అంతరిక్ష ప్రయాణంగా గగనయాన్ విజయంలో ముందడుగైంది. 2035 నాటికి భారతీయ అంతరిక్ష కేంద్ర ప్రణాళిక రూపుదిద్దుకుంది.
हमने प्राइवेट सेक्टर को स्पेस टेक में परमिशन दी और आज देखिए, देश में 350 से ज्यादा स्टार्टअप स्पेस टेक के इनोवेशन और एक्सेलरेशन का इंजन बनकर उभर रहे हैं।
విపత్తు నిర్వహణ, మౌలిక సదుపాయాల కల్పనలో జియోస్పేషియల్ డేటా వినియోగం, ఉపగ్రహ ఆధారిత వ్యవసాయ మద్దతు, మత్స్యకారుల భద్రత లాంటి చర్యలు జీవన సౌలభ్యాన్ని మెరుగుపరుస్తున్నాయి.